బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్య అందించాలన్న లక్ష్యంతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభిస్తున్నట్లు భట్టి విక్రమార్క్ తెలిపారు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నమూనాను భట్టి విక్రమార్క్ విడుదల చేశారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ విధంగా విద్యారంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు ప్రస్తుతం గురుకులాలు అద్దె భవనాల్లో నడుస్తున్నాయని అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు ఒక్కో పాఠశాల ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు ఐదు వేల కోట్ల బడ్జెట్ ను స్కూళ్లకు కేటాయించనున్నట్లుగా తెలిపారు ఇది చరిత్రలోనే చారిత్రక నిర్ణయం అన్నారు త్వరితగతిన స్థలం సేకరించి ప్రాథమికంగా ఇరవై రెండు నియోజకవర్గాల్లో మొదలు ప్రారంభించబోతున్నట్లుగా భట్టి తెలిపారు ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూల్స్ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఇంగ్లీష్ మీడియం ట్వెల్త్ క్లాస్ వరకు ఇందులో విద్యాబుద్ధులు నేర్పేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతోంది రాష్ట్రంలో చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ పక్కా భవనాలు లేక చాలా చోట్ల అద్దె భవనాల్లో అట్లాగే రకరకాలైనటువంటి కళ్యాణ మండపాల్లో రకరకాల బిల్డింగ్స్ లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు ఆనాడు మేము చెప్పినట్టుగా ఈ ఇందినమ్మ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరికీ ఉచితంగా నాణ్యమైనటువంటి విద్యని ప్రాథమిక స్థాయి నుంచే అందించాలన్న లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రానికి వచ్చి అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఇట్లా ఉంటాయా ఇలా కూడా కట్టవచ్చా ఇంత అద్భుతంగా చేయొచ్చా అని తెలంగాణ మొత్తం ఆకర్షించేటట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందు